Omshanti. ఈ సుందరమైన సంధ్యా సమయాన మనందరము ఆత్మ అభిమాని స్థితిలో స్థితమయ్యి సుందర అలౌకిక అనుభూతి చేస్తాము. మొత్తం విశ్వానికంతా పాజిటివ్ వైబ్రేషన్స్ని, శాంతి మరియు పవిత్రత యొక్క కిరణాలతో యోగదానం చేస్తాము. ఇతర ఆలోచనలన్నింటినీ కొద్దిసేపు మనస్సు నుండి తొలగించి మనస్సును మన్మనాభవలో స్థితం చేసే ప్రయత్నం చేద్దాము. నేను ఒక చైతన్యమైన శక్తిని, నేను ఆత్మను, నా భ్రుకుటి సింహాసనంపై కూర్చొని ఉన్నాను. నేను ఆత్మ సాక్షి ద్రష్టనై బేహద్ వైరాగినై అతీతమైన మరియు ఒక్క బాబాకు ప్రియమైన స్థితిలో స్వయాన్ని అనుభూతి చేసుకుంటున్నాను. నా ఈ బ్రాహ్మణ జీవితంలో బాబా నుండి లభించిన అనేక అలౌకిక ప్రాప్తులతో సంపన్న ఆత్మనై ఉన్నాను.
నేనాత్మ ఈ దేహం నుండి డిటాచ్డ్గా సాక్షిగా ఉన్నాను. దేహ సంబంధాలు, ప్రాపంచిక విషయాలు, వీటన్నింటి నుండి సాక్షిగా అతీతంగా ఉన్నాను. ఇప్పుడు నా మనస్సు మరియు బుద్ధి నేత్రం ద్వారా ఈ మొత్తం సృష్టిలోనే పరమ పవిత్రమైన స్థానమైన మధువనానికి ప్రయాణం చేస్తున్నాను. మధువనంలో పరమ పవిత్రతా సాగరుడు శివబాబా బ్రహ్మా తనువులో ప్రవేశించి ఏ భూమిలో అయితే నడయాడారో, ఏ భూమిలో అయితే నివసించారో, ఎచ్చటైతే సర్వ ఆత్మలకు అలౌకిక పాలనను అందజేశారో ఆ పాండవ భవనానికి నాలుగు ధామాల యాత్రకు నేను ప్రయాణమవుతున్నాను. నేనాత్మ సెకండ్ కంటే కూడా తక్కువ సమయంలో నా యొక్క సూక్ష్మ శరీరంతో మధువనంలోని పాండవ భవనంలో చేరుకున్నాను. ఈ పవిత్రమైన భూమిలో అడుగుపెట్టగానే ఈ పవిత్రమైన శుద్ధమైన వాయుమండలపు తరంగాలను ఆస్వాదిస్తున్నాను. నెమ్మదిగా నా అత్యంత ప్రియమైన అలౌకిక పిత బ్రహ్మా బాబా యొక్క శాంతి స్తంభం వైపుగా నేను వెళ్తున్నాను. బ్రహ్మా బాబా ఇప్పటికీ తన యొక్క అపారమైన శక్తిని ఈ టవర్ ఆఫ్ పీస్ ద్వారా మొత్తం సృష్టికంతా కూడా ఒక లైట్ హౌస్గా అయ్యి తన కిరణాలను నలువైపులా వ్యాపింపచేస్తూ ఉన్నారు. అటువంటి శాంతి స్తంభం ముందు నేను ఆత్మ నిల్చుని ఉన్నాను. శాంతి స్తంభం యొక్క నాలుగు వైపులా ఒక్కొక్క వైపు నిల్చొని ఒక్కొక్క వైపు బ్రహ్మా బాబాలో ఉన్నటువంటి ధారణలను బ్రహ్మా బాబా నోటి ద్వారా శివ్ బాబా ఏదైతే సదా ఉచ్చరించేవారో ఆ అక్షరాలు ఏవైతే శాంతి స్తంభంపై లిఖించబడి ఉన్నాయో వాటిని చదువుతూ ఆ శక్తిని స్వయంలో అనుభూతి చేసుకుంటున్నాను. నేను ఆత్మ శాంతి కిరణాలు ఈ శాంతి స్తంభంపై బాప్ దాదా యొక్క వరదాని హస్తాన్ని నేను స్పష్టంగా చూస్తూ ఉన్నాను. ఆ వరదాని హస్తం నుండి శాంతి కిరణాలు ఈ స్తంభంలో ప్రవేశిస్తూ ఈ స్తంభం నుండి నా వైపుగా ప్రసరిస్తూ ఉన్నాయి. నేనాత్మను శాంతి సాగరుని యొక్క అపార శాంతి కిరణాలు తాకగానే అనంత శాంతిని అనుభూతి చేస్తూ ఉన్నాను. బాబా చెప్తున్నారు, మధురమైన బిడ్డ, జ్ఞాని ఆత్మ అయినటువంటి నీకు క్రోధం మహాశత్రువు. దీని నుండి నువ్వు సదా దూరంగా శాంతి సాగరుని ఒడిలో ఉంటూ విశ్వానికి శాంతి సందేశాన్నివ్వాలి అనే సూక్ష్మ సూచనను అనుభవం చేస్తూ ఉన్నాను. అలాగే శాంతి స్తంభం యొక్క రెండవ వైపు నిల్చున్నాను. జ్ఞానస్తంభం, జ్ఞానసాగరుడు శివ బాబా చెప్పినటువంటి జ్ఞాన మహావాక్యాలన్నింటినీ ధారణ చేసిన బ్రహ్మాబాబా టవర్ ఆఫ్ నాలెడ్జ్ అయి ఉన్నారు. వీరి యొక్క స్మృతి సాంగత్యంలో నేను కూడా జ్ఞాన పరాకాష్ఠను పొందుకుంటున్నాను. జ్ఞాన శక్తితో సంపన్నమైనటువంటి జ్ఞాన గంగవలె అవుతూ ఉన్నాను. బాబా యొక్క సత్య పరిచయాన్ని, సత్య జ్ఞానాన్ని ఒక గంగనై విశ్వం నలువైపులా ప్రసరింపచేస్తూ ఉన్నాను. అంతటి శక్తిని నేను జ్ఞానస్తంభం నుండి అనుభవం చేసుకుంటున్నాను. మరి అలాగే శాంతి స్తంభం యొక్క మూడవ వైపు పవిత్రతా స్తంభం. పతిత పావనుడైన శివబాబా బ్రహ్మ తనువు ద్వారా ఉచ్చరించిన అత్యంత శ్రేష్టమైన వాక్యం యోగీ భవ, పవిత్ర భవ. ఇదే వరదానాన్ని నేను ఆత్మ బాబా యొక్క వరదాని హస్తం నా శిరస్సుపై ఉన్నట్లుగా అనుభూతి చేసుకుంటూ ఈ వరదానాన్ని స్వీకరిస్తూ ఉన్నాను. ఈ కలియుగి వికారీ ప్రపంచంలో సర్వశ్రేష్ఠ యోగిగా, రాజయోగిగా అయ్యి నా యోగ శక్తి ద్వారా విశ్వాన్నంతా పవిత్రంగా చేస్తున్నాను. మరదేవిధంగా శక్తి స్తంభం ఎదురుగా నన్ను నేను అనుభూతి చేసుకుంటున్నాను. సర్వశక్తివంతుడైన శివ్ బాబా బ్రహ్మలో ఏవైతే సర్వశక్తులు నింపారో అంతే సమానంగా నాలో కూడా నింపుతూ ఉన్నారు. నేనాత్మను బాప్దాదా యొక్క వరదాని హస్తం శక్తి స్తంభం నుండి నా శిరస్సుపై ఉన్నది. నాపై అనంతమైన శక్తుల కిరణం, కిరణాల వర్షం పడుతూ ఉన్నది. నేనాత్మ బాప్ సమానంగా అవుతున్నాను. ఈ పరమ పవిత్రమైన టవర్ ఆఫ్ పీస్కి నలువైపులా చుట్టి వచ్చిన నేను ఇప్పుడు నెమ్మదిగా హిస్టరీ హాల్లో ప్రవేశిస్తున్నాను. ఇక్కడ నా ఎదురుగా గద్దె పైన బాప్ దాదా విరాజమానమై ఉన్నారు. ఫరిష్తాయిన బ్రహ్మ బాబా భ్రుకుటి మధ్యలో శివ భగవానుడు విరాజమానమై ఉన్నారు. నేనాత్మను నాలో ఉన్నటువంటి వ్యర్థ ఆలోచనలు, వ్యర్థ భావాలు ఏవైతే నా పురుషార్థంలో తీవ్రంగా అవ్వటం నుండి వెనక్కు నెట్టివేస్తున్నాయో వాటన్నింటినీ బాబా ముందు బలిహారీ చేస్తూ ఉన్నాను.
బాప్దాదా సమర్థ ఆత్మా భవ అనే వరదానాన్ని నాకిస్తున్నారు. సర్వసమర్థుడైనటువంటి పరమాత్మ సాంగత్యంలో నేనాత్మ సదా సమర్థ ఆలోచనలతో, సమర్థవంతమైన మాటలతో, సమర్థ శ్రేష్ఠ కర్మలతో నా జీవితాన్ని యోగి జీవితంగా మలుచుకుంటూ సార్థకం చేసుకుంటున్నాను. ఇప్పుడు నెమ్మదిగా హిస్టరీ హాల్ నుండి అలా అడుగులు వేస్తూ బాబా గదిలోకి ప్రవేశిస్తూ ఉన్నాను. ఇక్కడికి ప్రవేశించగానే బాప్దాదా గద్దెపై కూర్చొని చాలా తీక్షణమైన శక్తిశాలి దృష్టిని ఇస్తూ నా కోసమే ఎదురు చూస్తున్నట్లుగా కూర్చుని ఉన్నారు. నేనాత్మ బాబా ఎదురుగా కూర్చుంటూ బాబా నుండి పవర్ఫుల్ దృష్టిని తీసుకుంటూ ఉన్నాను. బాబా యొక్క దృష్టిలో నేను బాబా సమానంగా అవ్వాలి అనే తపన ఎంతో తీవ్రంగా కనిపిస్తోంది. నా ఈ బిడ్డ భాగ్యం ఆకాశమంత ఎత్తుగా అనంతంగా తయారు చెయ్యాలి అనే ఆ తీవ్ర ఇచ్ఛ, శుభభావన బాబా యొక్క మస్తకము, బాబా యొక్క నయనాల నుండి నాకు స్పష్టంగా అనుభవమవుతోంది. బాప్దాదా నుండి చాలా పవర్ఫుల్ దృష్టిని నేను తీసుకుంటూ ఉన్నాను. బాబా నయనాల నుండి సర్వశక్తుల కిరణాల ఫౌంటైన్ నాపై పడుతోంది. నేను ఆత్మ మాస్టర్ సర్వశక్తివాన్గా అవుతున్నాను. బాబా సమానంగా అవుతున్నాను. బాబా మరొక్కసారి తన వరదాని హస్తాన్ని నా శిరస్సుపై ఉంచి బాప్ సమాన్ ఆత్మా భవ అనే వరదానమిస్తున్నారు. నేను ఆత్మ తండ్రి సమానంగా అవుతున్నాను. ఇప్పుడు నెమ్మదిగా బాబా గది నుండి బాబా కుటీరం వైపుగా నేను వెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి సుందరమైన తోట, ఇక్కడ ఉన్నటువంటి ఉయ్యాల, వీటన్నింటినీ చూస్తూ ఇక్కడ ఉన్న ద్రాక్ష తోట, వీటన్నింటినీ గమనిస్తూ బాబా కుటీరంలోకి నేను ప్రవేశించాను. నా ప్రియాతి ప్రియమైన బాబా ప్రతిరోజు నాలాంటి అనేక మంది పిల్లలకు ఎన్నో స్నేహపత్రాలను రాస్తూ ఉండేటువంటి అతి ప్రియమైన గది కుటీరమిది. ఎంతోమంది నాలాంటి పిల్లలు తమ హృదయంలోని భావాలను, తమ హృదయంలోని భారాన్ని కూడా బాబాతో షేర్ చేసుకొని బాబా యొక్క ఒడిలో ఒదిగిపోయి చాలా తేలికతనాన్ని అనుభవం చేసినటువంటి కుటీరమిది. ఇక్కడ బాబా నా కోసం తన రెండు చేతులను చాచి నన్ను తన వైపుగా పిలుచుకుంటున్నారు. నేను ఆత్మ బాబా యొక్క ఒడిలో ఒదిగిపోతూ ఉన్నాను. నేను ఆత్మ, నాకు బాబాకు మధ్య ఒక ఆత్మిక సంభాషణ, నయనాల ద్వారా సంభాషణ జరుగుతోంది.
అజ్ఞాన కాలంలో అలాగే జ్ఞానకాలంలో నేను తెలియక చేసిన తప్పులు, నేను తెలిసి చేసిన పొరపాట్లు, వీటన్నింటినీ హృదయపూర్వకంగా బాబా ముందు తెలియచేస్తూ ఉన్నాను. దయాసాగరుడు, కరుణాసాగరుడైన బాబా నా తప్పులను పొరపాట్లనన్నింటినీ క్షమించి నన్ను తన ఒడిలో ఇముడ్చుకుంటూ తన అపారమైన ప్రేమతో నన్ను శక్తిశాలిగా చేస్తూ ఉన్నారు. ఈ అనంతమైన ప్రేమను అనుభూతి చేసుకున్న ఆత్మనైన నేను, బాబా నుండి సర్వ ఖజానాలను అనుభూతి చేసుకున్న నేను సర్వశక్తి సంపన్నంగా అయ్యి తిరిగి మళ్ళీ నా మనస్సు మరియు బుద్ధి ద్వారా మధువన పవిత్ర భూమి నుండి నేను నివసిస్తున్నటువంటి స్థానానికి నా యొక్క భౌతిక దేహంలో భ్రుకుటి కుటీరంలో వచ్చి కూర్చున్నాను. నేనాత్మ సర్వ ప్రాప్తులతో సంపన్నుడనై ఉన్నాను. నా జీవితంలో ఏ అప్రాప్తి లేదు, ఏ విధమైన కోరిక లేదు. సదా సుఖం, ఆనందం. ఈ అనుభూతుల్లో ఉన్నటువంటి ఆత్మనైన నేను ఇవే అనుభవాలను నా యొక్క మాటల ద్వారా, నయనాల ద్వారా అందరికీ అనుభవం చేయిస్తూ బాబా యొక్క ప్రత్యక్షతను చేస్తూ ఉన్నాను. ఓం శాంతి.
Omshanti. మన వద్ద అడిగారు. అప్పుడు రాజు అన్నారనమాట, నేను రాజ్యం నుండి కాస్త ధనాన్ని తీసుకొని నా జీవితాన్ని పోషించుకోవాలి కదా అని అనుకున్నారు అని చెప్పారు. అప్పుడు గురువు అన్నారు, ఈ రాజ్యం నీది కాదు కదా, ఎలా ధనాన్ని తీసుకుంటావు అని. అయితే అప్పుడు రాజు అన్నారు, సరే నేను అలాగే వెళ్ళిపోతాను అని. మరైతే అప్పుడు గురువు అన్నారు, నువ్వు సంపాదించడానికి ఏదో ఒక పని కావాలి కదా అని, కావున నా దగ్గర పని చెయ్యని, నువ్వు పని చేస్తే నీకు వేతనం లభిస్తుంది అని చెప్పారు. దానికి రాజుగారు సరే అన్నారు. గురువు రాజ్యాన్ని సంభాళన రాజ్యాన్ని సంభాళన చేసేటువంటి కార్యాన్ని గురువు